లేదు ఇతను జైలు పాలైనాడు గతం ఇతనికి బండారం అంతా బయటకు వచ్చింది ఇంకా పరామర్శ అందరూ జైల్లో జైలు పక్షులంతా ఒకటి అన్నట్లు ఈ రోజు పరామర్శ ఈ రాష్ట్రాన్ని ఆత్రేయ గారు చెప్పినట్లు దేవుడు బుద్ధి జ్ఞానం ఇస్తే ఇతనికి బుద్ధి అపారంగా ఇచ్చినాడు కానీ హృదయం లేక మంచితనం లేక ఎవరిని పట్టించుకోక సెంట్రల్ ఇచ్చిన స్కీములో కూడా కాలరాసి కనీసం హౌస్ కట్టకుండా సాగునీళ్లకు జలజీవని మిషన్ ఇస్తే దాన్ని పట్టించుకోకుండా పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ దాన్ని నాశనం చేసి పోలవరం ప్రాజెక్టును నాశనం చేసి అమరావతిని నాశనం చేసి వైజాగ్ రైల్వే జోన్కు భూములు ఇవ్వకుండా ఆ విధంగా చేసిన ప్రవర్తన ఇతను జైలుకు రాబోయే రోజుల్లో కూడా మళ్లీ జైలుకు పోతాడు అందుకే జైలు గోడలు చూడడానికి మళ్లీ ఒకసారి పోయినాడు ఇటువంటి దరిద్రం క్యారెక్టర్ రాజకీయాల్లో ఉండకూడదు జగన్ పురుగు పట్టింది జగన్ పార్టీలో ఉండే అందరూ డెడ్ గుడితో సమానం అది రాలిపోయేది మీరు వుడ్ అంటే చెట్టుకు ఒక గరుడు అత్తుకుంటుంది దానికి ప్రాణం ఉండదు అట్లాగా వాళ్ళ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీకి అత్తుకొని ఉన్నారు ఎప్పుడైనా సమిసిపోయేదే వైఎస్ఆర్ పార్టీ గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్ పార్టీ డైనోసార్